మా టీవీలో సరికొత్తగా స్టార్ట్ అయిన సీరియల్ నిండు మనసులు. ఈ సీరియల్లో సిద్ధార్థ్గా నటిస్తున్న యాక్టర్ మనందరికీ సుపరిచితమే. మరి ఈ వీడియోలో సిద్ధార్థ్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ సీరియల్లో సిద్ధార్థ్గా నటిస్తూ మెప్పిస్తున్న యాక్టర్ అసలు పేరు యశ్వంత్ బెట్టస్వామి. పుట్టింది పెరిగింది అంతా బెంగళూరు, కర్ణాటక. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జన్మించారు. ఇక ఆయన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిప్లొమాగా తెలుస్తోంది. డిప్లొమా పూర్తవగానే యాక్టింగ్ పై ఇంట్రెస్ట్తో మోడల్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యారు. అయితే ఆ యాక్టింగ్ స్కూల్ నచ్చకపోవడంతో దాన్ని మానేసి తన ఫ్రెండ్స్ హెల్ప్తో అద్దం ముందు నుంచుని యాక్టింగ్ని డెవలప్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఎన్నో ఆడిషన్స్ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అరమనే గిలి అనే సీరియల్తో కన్నడ ప్రేక్షకులకు పరిచయమైనట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఇవాళ సుజాత, హూ మాలే వంటి కన్నడ సీరియల్స్లో నటించారు. ఇక రెండు వేల ఇరవై రెండులో జీ తెలుగులో ప్రసారమైన సక్సెస్ఫుల్ సీరియల్ దేవతలారా దీవించండి సీరియల్తో మన తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. అయితే ఆ సీరియల్ మన యశ్వంత్కి మంచి పేరు తెచ్చిపెట్టిందనే చెప్పాలి. ఆ సీరియల్ సక్సెస్ కావడం, యశ్వంత్కి మంచి పేరు రావడంతో ప్రస్తుతం మా టీవీలో నిండు మనసులో సీరియల్తో నిండు మనసులో సీరియల్తో మరొకసారి మనల్ని పలకరించడానికి వచ్చేశారు. ఈ సీరియల్ కూడా ఆయనకి మంచి సక్సెస్ ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం. మరి యశ్వంత్ బెట్టస్వామి యాక్టింగ్ మీకు ఎలా అనిపించిందో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పేయండి. Thanks for watching.